ఈ రోజు నేను సింగిల్ కలర్ కాంబినేషన్ శారీ చూపించబోతున్నాను. మొన్న మీరు దీంట్లో పర్పుల్ కలర్ బోర్డర్లో చూసారు అమెరికన్ సిల్వర్ గ్రే శారీస్, అలాగే అమెరికన్ గ్రే సిల్వర్ శారీస్ అని కూడా చెప్తారు. ఇది క్లాత్ మాత్రం టోటల్గా ఫాలింగ్ ఫ్యాబ్రిక్ వస్తుంది. నూట యాభై చీరలు తెచ్చామండి. నూట యాభై చీరలు అయిపోగా మా వాళ్ళు ఎక్స్ట్రా అంటే ముందే చెప్పు ఉంచుతారు కదా, ఉంది పే చేయండి అని. వాళ్ళు లేటుగా పే చేసేసరికి ఆ శారీస్ అయిపోయినాయి అనమాట. అందుకనే ప్రాసెస్ కూడా మళ్ళీ ఒకసారి చెప్తున్నాను. ఇప్పుడు మన దగ్గర ఉన్న శారీస్ కరెక్ట్గా only sixty five to seventy saris మాత్రమే ఉన్నాయండి. మొన్నట్లాగా నూట యాభై చీరలు అయితే రాలేదు, ఇవి తక్కువ వచ్చాయి క్వాంటిటీ కూడా. కలర్ చేంజ్ ఏంటి అంటే జస్ట్ బోర్డర్లో అండ్ పళ్ళులో బ్లౌజ్ మాత్రమే కలర్ చేంజ్. ఈ బాడీ పార్ట్ అంతా కూడా silver grey colour combination same ఉంటుంది అనమాట, యాజ్ it is ఉంటుంది. బుటీస్ కానీ డిజైన్ కానీ సేమ్ బాడీ పార్ట్ అంతా కూడా సేమ్ ఉంటుంది, జస్ట్ ఈ బోర్డర్ మాత్రమే చేంజ్. ప్రాసెస్ ఏంటి అంటే మీరు ఏవైతే కింద టూ నెంబర్స్ ఇచ్చాం కదా, ఆ టూ నెంబర్స్లో మీరు ఏదైనా ఒక్క నెంబర్కి మాత్రమే కాంటాక్ట్ అవ్వండి. అదే నెంబర్కి Google Pay, PhonePe and Paytm ఉంటుంది. మీరు చేయాల్సింది ఏంటంటే స్క్రీన్ షాట్ తీసుకోండి. తీసుకున్న తర్వాత ఈ సారీ ఉంటే అమౌంట్ పే చేస్తాము అని వాట్సాప్ నెంబర్కి మీరు ఫోటో పెట్టి స్క్రీన్ షాట్ కింద మెసేజ్ పెట్టండి. అంటే మీరు పే చేస్తామని కన్ఫర్మేషన్ ఇచ్చారు ఉంటే కనుక వాళ్ళు ఉంది పే చేయండి అని చెప్తారు. విత్ ఇన్ ఫైవ్ మినిట్స్ లోపు కనుక మీరు పే చేయకపోతే ఆ సారీ మేము ఎవరికైనా ఇచ్చేస్తాం. మీరు లేట్గా పే చేసే లెక్కనైతే ఒకసారి పే చేసే ముందు కన్ఫర్మేషన్ తీసుకున్న తర్వాత మాత్రమే పే చేయండి. శారీ డీటెయిల్స్ అన్నీ కూడా క్లియర్గా వినండి, విన్న తర్వాత మాత్రమే ఆర్డర్ చేసుకోండి. రిటర్న్ ఆప్షన్ లేదు. రిటర్న్ ఆప్షన్ అంటే ఎప్పుడంటే మనకి శారీలో డ్యామేజ్ ఉంటే మాత్రమే మేము శారీ రిటర్న్ తీసుకుంటాము. ఓకే, అది కూడా వీడియో ఉండాలి. ప్యాక్ ఓపెన్ చేసే దగ్గర నుంచి వీడియో తీస్తే మాత్రమే మేము రిటర్న్ తీసుకుంటాం. క్లాత్ గురించి అన్ని డీటెయిల్స్ క్లియర్గా వినండి. ఇది టోటల్గా ఫాలింగ్ ఫ్యాబ్రిక్ ఉంటుంది. మీరు కావాలంటే ఐరన్ చేయించుకుంటే ఇంకా మంచిగా ఇంకా ఫాలింగ్ చక్కగా కనపడుతుంది అనమాట. నేను ఇక్కడ పెడుతున్నాను చూడండి, అది చూపించమా. శారీ క్లాత్ మాత్రం total falling fabric, stiff material అనేది కానే కాదు. దాంట్లో ఎలిఫెంట్స్ డిజైన్ అయితే వచ్చింది. ఇన్ కేస్ ముస్లిం సిస్టర్స్ ఎవరైనా తీసుకోవాలి అంటే మాత్రం కొంచెం చూసుకుని తీసుకోండి. దీంట్లో డిజైన్ మనకి ఎలిఫెంట్స్ అయితే వచ్చింది. ఎందుకంటే ముస్లిం సిస్టర్స్ మనకి యానిమల్స్ కానీ బర్డ్స్ డిజైన్ ఉన్నవి తీసుకోరు. నేను అందుకనే క్లారిటీ కూడా ఇస్తున్నాను. మనకి చేంజ్ ఏంటి అంటే జస్ట్ బోర్డర్ కలర్ మాత్రమే చేంజ్ అండి. అంటే ఈ ఈ ప్లేస్లో ఏ కలర్ అయితే ఉంటుందో అది మాత్రం మనకి చేంజ్ అవుతుంది. ఇప్పుడు నేను ఒక్కసారి మీకు టోటల్గా ఓపెన్ చేసి క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మనకున్న సర్వీస్ డిటీడీసీ సర్వీస్ ఉంది అండ్ పోస్టల్ సర్వీస్ కూడా ఉంది. మీకు డిటీడీసీ అయితే కనుక చెప్పాల్సిన అవసరం లేదు, కానీ పోస్టల్ అయితే మాత్రం తప్పకుండా మెన్షన్ చేయండి మాది పోస్టల్ సర్వీస్ అని చెప్పేసి. ఓకే, డిజైన్ మీకు ఇంకా క్లారిటీగా దగ్గరకు పెడతాను చూడండి. ఇలా ఒక tribal village type of design వచ్చింది. బోర్డర్స్ కూడా మనకి చక్కగా వీవింగ్ జరీ బోర్డర్స్ అయితే వచ్చాయి. ఈ మధ్యలో బ్లాక్ కలర్ అంతా ప్రింటెడ్ మోడల్, అలాగే ఇక్కడ కూడా మనకి ప్రింట్ వచ్చింది. దీంట్లో మీకు కనిపించి కనిపించకుండా జరీ వీవింగ్ కూడా ఉందండి. మ్యాంగో డిజైన్ కనబడుతుందమ్మా? బ్యాక్ చూపిస్తా. ఇక్కడ కటింగ్ కనిపిస్తుందా మీకు? కటింగ్ ఉంటుంది ప్రతి బుటీకి కూడా. ఏదైతే వీవింగ్ డిజైన్ వచ్చిందో ప్రతి బుటీకి కూడా కటింగ్ అయితే ఉంటుంది. అలాగే బ్లౌజ్ కూడా అండి, బోర్డర్ కలర్ కాంబినేషన్ గ్రేప్లోనే కొంచెం బ్లాకిష్ గ్రేప్ లాగా ఉంటుంది కదా, అలా వచ్చిందనమాట. వైన్ కలర్ అని కూడా అంటారు. ఆ కలర్లో వీవింగ్ జరీ బుటీస్, మ్యాంగో డిజైన్ శారీలో మొత్తం ఏదైతే వచ్చిందో అవే బుటీస్ ఇక్కడ కూడా బ్లౌజ్లో కూడా కంటిన్యూ అయ్యాయి. సేమ్ కలర్ బ్లౌజే నేను వేసుకున్నాను, సేమ్ బ్లౌజ్, కానీ దీంట్లో బ్లౌజ్ కాదు. ఇది మనకి మంగళం సిల్క్ వచ్చింది కదా, ఆ బోర్డర్ తీసేసి ఓన్లీ ప్లెయిన్ బ్లౌజ్ని మనకి అన్ని సారీస్ మీదకి వచ్చేలాగా కుట్టించుకున్నాను కదా, ఆ బ్లౌజ్ వేసుకుని చూపిస్తున్నా. ఇప్పుడు నేను కట్టుకున్న శారీ ఉంది కదా సిస్టర్స్, అది కూడా ఒకసారి చూపిస్తా. వీడియో ఎండింగ్ వరకు చూడండి. చూసిన వాళ్ళు మర్చిపోకుండా లైక్ చేయడం మాత్రం గుర్తుపెట్టుకోండి. నేను ఇప్పుడు నా శారీ చూపిస్తా చూడండి. శారీ లుక్ కొంచెం ఆ, లావుగా ఉన్న వాళ్ళు కూడా చక్కగా కట్టుకోవచ్చు. ఫాలింగ్ ఫ్యాబ్రిక్ ఉంటుంది అనమాట. నేను ఇంకా దగ్గరగా వచ్చి చూపిస్తాను చూడండి. సిల్వర్ గ్రే కలర్ ఇది. కలర్ కాంబినేషన్ చాలా బాగుంటుంది. అండ్ బోర్డర్ కూడా చాలా మంచిగా ఇచ్చారు. చాలా కంఫర్ట్ కంఫర్టబుల్గా, చాలా ఫ్లెక్సిబుల్గా ఉంటుంది. మీరు కట్టుకున్నా కూడా చూడండి, ఇట్లా బుట్టలాగా నిలవ నిలబడకుండా మంచి షేప్తో అయితే ఈ శారీ కనిపిస్తుంది. ఫిష్ కట్ మోడల్ ఉంటుంది కదా, సేమ్ యాజ్ it is అలా కనపడుతుంది అనమాట. చాలా మంచిగా వచ్చింది. బ్లౌజ్ కూడా నేను వేసుకున్న బ్లౌజ్ పర్ఫెక్ట్గా మ్యాచ్ అయింది కాబట్టి మీరు ఇక్కడున్న బ్లౌజ్తో కనుక వేసుకుంటే ఎలా ఉంటుంది అనేది మీకు ఐడియా వస్తుంది. బ్లౌజ్ ఆల్రెడీ చూపించాను కదా, ప్లెయిన్ కలర్ వచ్చేసి దాని మీద బుటీస్ ఇచ్చేసారు. దీంట్లో ఇది పళ్ళు. ఓకే, వీడియో ఎండింగ్ వరకు చూశారు కదా, మీకు సారీస్ నచ్చితే కనుక ఆర్డర్ చేసుకోవడం మర్చిపోవద్దు. Love you all, thank you.